idtv మన ఉనికి మన వాణి.
దేశవ్యాప్తంగా Avian flu వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉండడంతో జూలో ఉన్న జంతువులను రక్షించడానికి హైదరాబాద్లోని Nehru Zoological Park గణనీయమైన నివారణ చర్యలు చేపట్టింది. భారతదేశంలోని వివిధ ప్రాంతాలలో Bird Flu ప్రభావం ఉండడంతో ఈ జూ జంతువుల ఆహారం నుంచి గుడ్లు మరియు కోడిని తొలగించేశారు. వైరస్ యొక్క సంభావ్య వ్యాప్తిని నివారించడానికి జూ అధికారులు గుడ్లు, కోడి పిల్లలు మరియు పచ్చి చికెన్ సరఫరాను నిలిపివేశారు. ఇవి గతంలో మాంసాహారులకు, ముఖ్యంగా పెద్ద పిల్లులకు ప్రాథమిక ఆహార వనరుగా ఉండేవి. అయితే సగటున జంతు ప్రదర్శనశాల ప్రతిరోజు 60 నుంచి 70 కిలోల చికెన్ను అందిస్తోంది. ఇప్పటి నుంచి వీటికి ప్రత్యామ్నాయంగా ఇతర పదార్థాలను అందించబోతున్నారు. ప్రతిరోజు సుమారుగా 300 కిలోలు బఫెలో మీట్ సేకరిస్తున్నారు. జబ్బు పడిన జంతువులకు మటన్ అందించబోతున్నారు. 380 ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ జూ పక్షులు మరియు సరీనృపాలు సహా 1400కు పైగా జంతువులకు నిలయంగా ఉంది. ఈ ప్రాంగణాన్ని క్రమం తప్పకుండా శానిటైజ్ చేస్తున్నట్టు అధికారులు ధృవీకరిస్తున్నారు. ముందు జాగ్రత్త చర్యగా పెద్ద పిల్లులకు యాంటీవైరల్ మందులు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు. జూలో పరిస్థితి అదుపులో ఉందని, దేశవ్యాప్తంగా Bird Flu వ్యాప్తికి సంబంధించిన నివేదికలను నిరంతరం పర్యవేక్షిస్తున్నాము అంటూ Nehru Zoological Park నుంచి అధికారులు వెల్లడిస్తున్నారు. ఇక తెలంగాణలోని పలు జిల్లాలతో పాటు ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర వంటి పొరుగు రాష్ట్రాల్లో Bird Flu వ్యాప్తి చెందింది. పెరుగుతున్న ఆందోళనకు ప్రతిస్పందనగా సెంట్రల్ జూ అథారిటీ CZA అన్ని జూల వ్యాప్తి కోసం సిద్ధంగా ఉండాలంటూ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా నివారణ, నియంత్రణ కోసం జాతీయ కార్యాచరణ ప్రణాళికను అనుసరించాలంటూ సూచిస్తూ ఒక సర్క్యులర్ను కూడా జారీ చేసింది. వన్యప్రాణుల నిర్వహణ, వ్యాధి నియంత్రణ, రోగ నిర్ధారణపై సాంకేతిక సలహాల కోసం Centre for Wildlife, ICAR, Indian Veterinary Research Institute బరేలీతో జంతు ప్రదర్శనశాలలు ఏవియన్ ఇన్ఫ్లుయెంజాతో వచ్చే ప్రమాదాలు సమర్థవంతంగా నిర్వహించాలంటూ కూడా CZA సిఫార్సు చేస్తోంది. నెహ్రూ జూలాజికల్ పార్కులో జంతువుల భద్రతకు ప్రాధాన్యత ఇస్తూ కొనసాగుతున్న Bird Flu సంక్షోభం ప్రభావాన్ని నివారించడానికి అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామంటూ అధికారులు చెబుతున్నారు.